అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో Telugu P P one page numbers ఏడు, ఎనిమిది, తొమ్మిది, పీపీ టూ పేజీ నెంబర్స్ ఏడు, ఎనిమిది, తొమ్మిది. ముందుగా పిల్లలకు ఈతో మొదలయ్యే పదాలను పరిచయం చేయండి. తరువాత మిగతా పేజీలో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
హాయ్. ఇప్పుడు మీ దగ్గర ఏ అక్షరం ఉంది తెలుగు? ఈ. Very good. ఈ దిద్దండి. అవుట్ లైన్ బ్లాక్ లైన్ రా దాటకుండా దిద్దాలి. పారా మార్కులు చూస్తా దిద్దాలి. ఇక్కడ నుంచి దిద్దు, ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టు. అక్షరం ఉందమ్మా మీ దగ్గర? ఈ. Very good. ఈ రాయండి అందరూ. డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ మీద రాయండి ఫస్ట్. Very good. అన్నీ రాసేయాలి, అన్ని బాక్సుల్లో ఉన్నాయి. ఇక్కడ రాయి.
పిల్లలు ఈ యాక్టివిటీస్ చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిద్దాం. Thank you.